పిఠాపురంలో పవన్తోనే మా ప్రయాణం. అది ఎలా అంటే, పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వచ్చింది కేవలం ప్రజాసేవ కోసమే. మిగిలిన పార్టీలోని నాయకుల్లాగా వేల కోట్లు సంపాదించాలనే ఆలోచన కానీ అలాంటివి ఏమీ లేవు. పోయినసారి గాజువాకలో ఓడిపోవడానికి కారణం ఏంటంటే అభిమానులకి సంతోషంగా లేదు. ఆయన హీరోగానే చేయాలి ఇంకా అన్న ఒక కోరికతో ఇంట్రెస్ట్ చూపించలేదు. ఈసారి మాత్రం అంటే 10th class fail అయిన వాడు నెక్స్ట్ ఇయర్ ఎలా ప్రిపేర్ అవుతాడు, ఎలా పాస్ అవుతాడు అన్నదే పవన్ కళ్యాణ్ కసితో మనకు చూపిస్తూ పోతున్నాడు. ఎమ్మెల్యే అంటే అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో చేబ్రోలు హైవే రోడ్డు పక్కన 3 అంతస్తుల బిల్డింగ్ తీసుకున్నారు. అంటే ప్రజలకు అందుబాటులో ఉండడానికి. గెలిచాక హైదరాబాద్లో ఉండి పని అయిపోయింది కదా అని తోకముడిచే మనస్తత్వం కాదు మన పవన్ కళ్యాణ్ది. ఇప్పుడు కూటమి గెలుస్తుంది, ఫామ్ అవుతుంది, ప్రజలు సుఖశాంతులతో హ్యాపీగా డెవలప్మెంట్గా ఉంటారు, పేదరికం నశించిపోవాలి అన్నదే మెయిన్ కాన్సెప్ట్. పని ఈ పథకాలు ముఖ్యం కదండి. ప్రతి మనిషి స్వయంగా సంపాదించుకునే డబ్బు పైన ఉండే అధికారం, హోదా, సాటిస్ఫాక్షను పథకాల ద్వారా వచ్చే ఫ్రీ అమౌంట్ ద్వారా రాదు. అంటే కొన్ని పథకాలు ఉండాలి, ఓకే, నేను కాదన్నా. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి పెన్షను, ఆరోగ్యశ్రీ, నిరుద్యోగ భృతి, హ్యాండిక్యాప్స్కి వాళ్ళ జీవనాధారం, ఆడపిల్లలకి ఇవన్నీ, అమ్మ వందనం, ఇలాంటివన్నీ ఉండాలి. అన్న క్యాంటీన్స్ ఇవన్నీ ఓకే, కానీ సంపద సృష్టించాలి, ఆ సంపద ద్వారా ప్రజలను ఆదుకోవాలి అన్నది చంద్రబాబు నాయుడు ఆలోచన మొదటి నుంచి. ఇప్పుడు 3 కూటమి ఏర్పడే కారణం ఏంటంటే దుర్మార్గమైన పరిపాలనని అంతం చెప్పాలని మెయిన్ ఉద్దేశం. సీఎం పదవి కోసం ఎవరికీ ఆశ లేదు. మెయిన్ ఆంధ్రదేశాన్ని బాగు చేయాలి, ఇది మెయిన్ కాన్సెప్ట్. అందువల్ల ప్రజలారా ఆలోచన చేయండి. మద్యపాన కేంద్రంగా చేస్తారో, లేక గంజాయి సెంటర్గా చేస్తారో, ప్రశాంతంగా ఉండే వైజాగ్ సిటీని గోండారాజ్యంగా చేస్తారో అంతా మీ చేతిలో ఉంది. అంబేద్కర్ గారు ఎంతో ఆలోచన చేసి ఎన్నో కష్టసుఖాలు పొంది సీక్రెట్ ఓటింగ్ సిస్టమ్ పెట్టారు. నీకు అది దాన్ని మించిన హక్కు వేరేది ఏదీ లేదు. అంత చక్కగా ఆయన రాజ్యాంగ చట్టాన్ని తీర్చిదిద్దారు. సీక్రెట్గా వెళ్ళాలి, ఓటేసేయాలి. మీకు ఏ పార్టీ మంచి చేసింది, ఏ పార్టీ మంచి చేయబోతుంది, వాళ్ళ సిద్ధాంతాలు ఏంటి, ఇవన్నీ గ్రహించి. నేను వన్ డే అన్నా సరే పిఠాపురం మీద నాకు మమకారం ఎందుకంటే మేము డిగ్రీ కంప్లీట్ చేసింది, జాబ్ సంపాదించింది, చెల్లెలు పెళ్లి చేసింది, ఇద్దరు పిల్లల కన్నది అంతా పిఠాపురంలోనే. చెప్పాలంటే పిఠాపురం ఒక నియోజకవర్గం మాది. మా ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంతా పిఠాపురంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నారంటే పవన్ కళ్యాణ్ ఎంతో ఆనందమైంది. వర్మ గారు త్యాగం చేశారు పాపం, చాలా మంచి వ్యక్తి. ఆయన కూడా thanks ఈ సందర్భంగా. పక్కా కూటమి గెలుస్తుంది. పవన్ కళ్యాణ్కి మంచి పదవి ఇస్తారు. I think home minister అలాంటివి. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని వదలరు, అసలు వదిలే ప్రసక్తే లేదు. అన్యాయం ఇవన్నీ నచ్చవు ఆయనకి. మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అని గగ్గోలు పెట్టేది దేనికండి? అని పర్సనల్ విషయం. అందరికీ న్యాయం చేసి అఫీషియల్గా మ్యారేజ్ చేస్తున్నాడు, అది తన పర్సనల్ విషయం. మనస్తత్వం నచ్చపోతే బలవంతంగా కలిసి ఉండే అవసరం ఆయనకి లేదు. మేము ఇండస్ట్రీ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మెంటాలిటీ అన్నీ నాకు తెలుసు. ఆయనతో ఒక సినిమాలో క్లోజ్గా చేశా, అది ఇదని చెప్పను. పవన్ కళ్యాణ్ సినిమాలు అన్నీ అందరూ చూశారు. ఇప్పుడు నా గురించి చెప్పడం ముఖ్యం కాదు కదా. పవన్ కళ్యాణే గెలుస్తారు. పిఠాపురం, కాకినాడ ఆ ప్రాంతాల్లో అంత డెవలప్ అవుద్ది. మంచి పొలాలు ఉన్నాయి, మంచి లొకేషన్స్, ఉప్పాడ సముద్రము, తెలుగు ఇండస్ట్రీకి స్టూడియో కూడా ఆయన కడతారు. ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. అలా మంచి ఆలోచనలతో చంద్రబాబు నాయుడు వ్యూతో, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ మద్దతుతో ఏపీ హైలీ డెవలప్ అవుద్ది. మన హైదరాబాద్ లాగే మన తెలుగు రాష్ట్రాలు సుఖ సంతోషాలతో ఉండాలనే ఈ వీడియో. పిఠాపురంలో పవన్తో మా ప్రయాణం, ఇది పార్ట్ 2. పార్ట్ 1 ఆయన హౌస్ చూపించాము, చూడండి.
ఆయన దగ్గర ఎక్కువ డబ్బు కూడా లేదు. ఇక్కడ ఇల్లులే అమ్మాలి, ఆల్రెడీ లోన్ తీసుకున్నారు 20 కోట్లు. ఆయన ఎందుకంటే పబ్లిక్కి, ప్రజలకి, నా ప్రజలకి అందుబాటులో ఉండాలని హౌస్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్కి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మద్దతు ఇస్తారు, అది పక్కా. మళ్ళీ మరో ఎన్టీఆర్ పుట్టినట్టుగా ఆయనలాగా పవన్ కూడా మంచి ఆదర్శాలు ఉన్నాయి, మంచి భావాలు ఉన్నాయి. దయచేసి ఓటు వేసి గెలిపించండి. పవన్ మంచి పదవి రావాలని, వస్తుందని ఆశిద్దాము. జై హో జనసేన, జై హో కూటమి, జై చంద్రబాబు నాయుడు.